హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే రవ్వ లడ్డు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని వన్ కప్పు ఉప్మా రవ్వ అయితే వేసుకుందాము. తర్వాత కొంచెం పాలు పోసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అయితే దీన్ని నానబెట్టుకోవాలి. చూసారా, ఇలా వచ్చేసింది. దీన్ని అయితే ప్యాన్ పెట్టి ఆయిల్ పోసుకొని కొంచెం కొంచెంగా ఆయిల్లో వేసుకుందాము. ఇవి లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. చూసారు కదా, వచ్చేసాయి. వీటిల్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. వీటిల్ని చల్లార్చుకున్నాక మిక్సీ పట్టేసుకుందాము. ఈ పౌడర్ని అయితే ఒక బౌల్లో తీసేసుకుందాము. తర్వాత అరకప్పు షుగర్ని అయితే నేను పౌడర్లాగా చేసేసుకున్నాను, అది కూడా దీంట్లోకి యాడ్ చేసుకుందాము. ఒక కప్పు రవ్వకి అరకప్పు షుగర్ వేసుకున్నాను నేనైతే. తర్వాత కొంచెం ఎండు కొబ్బరి అయితే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకుందాము. దీన్ని కూడా మిక్సీ పట్టేసుకొని పౌడర్ లాగా చేసుకున్నాము. ఇది కూడా యాడ్ చేసేసుకుందాము. తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకుందాము. తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంక దీంట్లో పాలు అవసరం లేదు, ఈ నెయ్యితోనే ముద్దల్లాగా కట్టేసుకోవచ్చు. ఎప్పుడూ చేసుకునేలా కాకుండా నేనైతే ఇలాగా వెరైటీగా ట్రై చేశాను. ఈ లడ్డూలు అయితే బాగా టేస్ట్గా ఉన్నాయి, మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.